ఈ బసవేశ్వర ఎంక్లేవ్ ప్రతి ఇంటి వాళ్లకు ప్రతి మెంబర్స్కు నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఈ ఒక మా పదవి అయిపోయినప్పుడు అయిపోయినాక పిలిచి సన్మానం చేస్తున్నారు. కొందరు పదవి ఉన్నాక కూడా సన్మానం చేయరు. మీరు చేస్తున్నారంటే నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఇది మేము నిలబడ్డప్పుడు ఈ కాలనీ ఇంకా కాలేదు, మధ్యలో అయినట్టుంది. మధ్యలో కొన్ని ఇండ్లు వచ్చినాయి, కొన్ని అయినా అప్పుడు మన ప్రశాంత్, రామాంజనేయ రెడ్డి ఇట్లా ఫోన్ చేస్తే అది ఫస్ట్ దీనికి వాటర్ వేపియాలని చాలా ఉండే నాకు. కానీ ప్రశాంత్ వినాయకుని సెట్ వేయాలన్నా మేము వినాయకుని పెట్టుకుంటాం, కొత్తగా వచ్చినామంటే వినాయకుని సెట్ వేయించాం సొంత నిధులతోని. ఆ రోజులల్లో దీనికి లక్ష యాభై వేల రూపాయలు అయినాయి. దీని ఆ లక్ష యాభై వేలు సినానా చెప్పినాం, సినాతో ఓపెన్ చేయించుకున్నాం. మాకు ఈ భాగ్యం కలిగిందంటే కాటా శ్రీనివాస్ గౌడ్ మీ మధ్యలోకి తెచ్చిండు మనల్ని. లేకుంటే మనల్ని మేము ఎక్కడ ఉంటున్నాం, లేకో ఇక్కడ నిలబడాలి కౌన్సిలర్ అని ఇక్కడ తెచ్చి మీ మధ్యలో నిలబెట్టినందుకు మా సీనన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే ఇంతమందితోని సంబంధాలు ఇచ్చి మధ్యలో నిలబెట్టినందుకు ఆయనకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ మిషన్ భగీరథ దాని గురించి చాలా ఒక ఆరు నెలలు తిరిగినట్టున్నాం. దాని గురించి ఆరు నెలలు తిరగంగానే చేసిండు ఏఈడి ఆ శంకర్ సార్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే అడగంగానే శాంక్షన్ చేసి ఆ శేఖర్ సారు డీజేకు ప్లస్ ఇక్కడ మీ మూడు పార్కులు ఉన్నాయి. ఒక పార్కు వినాయకుని సెట్ అయిపోయింది, కానీ ఇంకో రెండు పార్కులను ఫ్యూచర్లో కంపల్సరీ డెవలప్ చేస్తా మీ కమిటీ వాళ్ళు అన్నారు. ఆ కమిటీ వాళ్ళను కూడా కంప్లీట్ చేయాలని కోరుతున్నా. కొద్దిగా వెనక ముందు అయినా కానీ పార్కు మాత్రం పెద్ద పార్కులు అయితే వాకింగ్ ట్రాక్ ఏదో నేను ఆల్రెడీ మొన్న ఏం తెచ్చి చూపెట్టినా దాన్ని చేద్దాం, శాంక్షన్ చే ఏదో ఒకటి చేసి, ప్లస్ ఓపెన్ జిమ్ అనేది అక్కడ లాస్ట్ దానిలో చిన్న పార్కులో పెడదామని అనుకున్నాం. అవి చేసినందుకు ఈ కాలనీ చాలా చిన్నదైనా కానీ మంచిగా ఉంటుందని, మంచిగా ఉండాలి అందరు కలిసిమెలిసి అని నా యొక్క కోరిక. ఎందుకంటే బసవేశ్వర్ల అందరూ కలిసిమెలిసి, అందరు సాఫ్ట్వేర్లే, వేరే ఏముంటుంది మామూలుగాని అందరూ ఏముంటాయి, రోడ్డు, కరెంటు, స్ట్రీట్ లైటు, బయట రోడ్డు, మంచిగా నీళ్ళు వస్తే పవర్ వస్తే చాలు, మీకు ఏముంటాయి అందరు ఎవరు దాలే. దానికోసం అందరూ కోరుకో ఈ ఈ అవకాశం ఇచ్చిన నాకు మీ బసవేశ్వర కాలనీ నుంచి ప్రతి ఒక్క ఇంటి నుంచి సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ,
ఎన్క్లేవ్ కాలనీ వాసులందరికీ ప్రతి ఒక్కరికి ఆత్మీయ సన్మానానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఐదు సంవత్సరాల క్రితం ఇప్పుడు మా పదవి అయిపోయింది అనుకుంటున్నాము, కానీ ఐదు సంవత్సరాల క్రిందట నాకు అంతగా ఇక్కడ ఎవరు కొత్తగా ఏర్పడుతున్న కాలనీ అంతగా పరిచయం లేదు. కానీ పూర్తయిపోయినాక మేము మీకు చేసిన అభివృద్ధికి మీరు మమ్మల్ని గుర్తించి ఇలా సాదరంగా ఆహ్వానించి సన్మానం చేయడం మాకు చాలా సంతోషంగా ఉంది. మీరు అన్నట్టు ఇంకా మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా తప్పకుండా మీ అందరి ఆశీర్వాదాలతో మీరు కోరుకున్నట్టు ఇంకా ఏదైనా పదవులు వచ్చినా రాకపోయినా మీ ముందే ఉంటూ మీ సమస్యలను పరిష్కరిస్తూ ఉంటామని మేము ఈ సభ సందర్భంగా మాటిస్తున్నామన్నా. Thank you, thank you so much.
వాసులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మన మనమందరం కూడా ఇష్టపడేటువంటి నాయకులు గౌరవనీయులు లావణ్య శశిధర్ రెడ్డి గారిని మీరందరూ కూడా సాదరంగా ఆహ్వానించి మీ కాలనీలో ఈ యొక్క ఆత్మీయ సన్మానం సన్మానం జరిపి వారిని గౌరవిస్తున్నందుకు చాలా సంతోషం. ఇది మంచి సంప్రదాయం కూడా. ఎందుకంటే వాళ్ళు ట్రూ లీడర్. ఎందుకంటే ఎప్పుడు కూడా ప్రజల సమస్యల మీద కొట్లాడేటోళ్ళు, అట్లనే ప్రజలకు ఒక కమిట్మెంట్, ఒక మాట ఇచ్చినామంటే మాట తప్పకుండా పని చేసేవాళ్ళు, అట్లనే ఎప్పటికప్పుడు ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యల మీద కొట్లాడుతూ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తూ ప్రజలతో సత్సంబంధాలు కలిగి ఉండి ఉన్నటువంటి నాయకులు ట్రూ లీడర్ అవుతారు. కాబట్టి అటువంటి ట్రూ లీడర్ని సన్మానించుకోవడం, గౌరవించుకోవడం అనేది చాలా సంతోషం. ఇది అందరికీ రాదు అవకాశం అనేది, ఇటువంటి కొందరు నాయకులకే వస్తుంది. ఇక్కడ చాలా మంది కౌన్సిలర్లు ఉన్నారు, ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయని చెప్పేసి నాకైతే తెలియదు. ఎందుకంటే వాడు ట్రూ లీడర్ కాబట్టి మనందరం కూడా వాళ్ళలో ఉన్నటువంటి అన్ని కాలనీ వాసులు కూడా వారిని పిలుచుకొని ఆత్మీయంగా సన్మానం చేస్తూ ఉన్నారు. కాబట్టి వారు వందకు వంద శాతం అర్హులు. కాబట్టి మనందరం కూడా, సో నాకు తెలిసి వాళ్ళు పదమూడో వార్డు అంటే కౌన్సిలర్ గెలిచిన తర్వాత కౌన్సిల్లో నాకు తెలిసి మన అపోజిషన్లో ఉన్నారు వాళ్ళు. నాకు తెలిసి ఐదారు కూడా కౌన్సిలర్ లేరు, కానీ దాదాపు ఐదు నుంచి ఆరు కోట్లను నిధులు తీసుకొచ్చి మన పదవాడును అద్భుతంగా అభివృద్ధి చేసినారు. కాబట్టి మౌలిక సదుపాయాలు మనకు రోడ్ల వ్యవస్థ కావచ్చు, డ్రైనేజీ సిస్టమ్ కావచ్చు, మంచినీళ్ళ సరఫరా కావచ్చు, ట్రాన్స్ఫర్ లేకుండా ట్రాన్స్ఫర్లు ఇప్పించడం కావచ్చు, ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు. ప్రశాంత్ ఇప్పుడే చెప్తా ఉన్నాడు, మొక్కలు కుక్కలు అని చెప్పేసి రామానుజం కావచ్చు, మన వంశీ చెప్తా ఉన్నాడు, అంటే స్టార్టింగ్లో ఎట్లా ఉండేది కాలనీ, ఇప్పుడు ఎట్లా మారింది అని చెప్పేసి. కాబట్టి వారు నిజమైన నాయకులు. సో వారు మీరందరూ కూడా కలిసి వారికి సన్మానం చేయడం చాలా సంతోషము. కాబట్టి మనందరం కూడా ఒక బాధ్యత ఉంటుంది. వారి ఫ్యూచర్లో ఇది మనకి యాక్చువల్గా మున్సిపల్ నుంచి మున్సిపల్ కార్పొరేషన్ కానీ గ్రేటర్ హైదరాబాద్లో కలిసి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి మనకు తప్పకుండా సెషన్కి అవకాశం వస్తుంది. కాబట్టి మన బాధ్యత ఏముంటుంది, అటువంటి గొప్ప లీడర్ని కాపాడుకోవాలి, పెంచుకోవాలి. అది మన బాధ్యత. అంటే మనం మన మీద ఉంటుంది అది. ఎటువంటి నాయకుల్ని మనం మిస్ చేసుకోవద్దు, వాళ్ళని ఎంకరేజ్ చేయాలి, ఇంకా పెద్దగా చేయాలి. కాబట్టి ఫ్యూచర్లో వారికి అవకాశం ఏది వచ్చినా కూడా మనందరం కూడా వారి వెనకాలే నిలబడాలి, వారి మద్దతుగా నిలబడాలి. ఏ సమస్య వచ్చినా, ఎటువంటి ఇష్యూ వచ్చినా, ఎలక్షన్ మూమెంట్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, సో ప్రతి సందర్భంలో మనం మనం వారికి మద్దతుగా నిలబడాలని చెప్పేసి మీ అందరినీ కూడా ప్రార్థిస్తూ ముగిస్తా ఉన్నా.
మనకు బసవేశ్వర కాలనీ వాళ్ళు ఆహ్వానించడం అనేది శశిధర్ రెడ్డి వాళ్ళను, అది జరగాల్సిందే, జరుగుతుంది కూడా. ఎందుకంటే తను సీనన్న అందరినీ చూస్ చేసుకొని నిల్చోబెట్టాడు, మంచి పని చేస్తాడనే ఉద్దేశంతోనే నిల్చోబెట్టాడు. ప్రతి కాలనీ స్టార్టింగ్లో ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కాదు, ఎక్కువ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇక్కడ.
అయినా కూడా ఒకటి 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 స్టెప్ బై స్టెప్ మౌలిక వసతులు ఇంపార్టెంట్. ప్రతి ఇంటికి మౌలిక వసతులు కావాలి. అట్లాంటి మౌలిక వసతులు అన్నీ కూడా కల్పించాడు. రోడ్డు, డ్రైనేజ్, స్ట్రీట్ లైట్స్, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవన్నీ, అవి పెద్దవి కావు, చేయించారు. ఇక ముందు కూడా ఇప్పుడు పదవి అయిపోయిందని ఇందాక అన్నారు, పదవి అయిపోలేదు, పదవి బాధ్యత పెరిగింది. ఇంకా బాధ్యత అది ఒక ఫస్ట్ క్లాస్ అయిపోయినాక సెకండ్ క్లాస్కి వెళ్తాం, థర్డ్ క్లాస్కి వెళ్తాం. ఫస్ట్ క్లాస్లో మేము మీతో అందరితో కలిసి మంచిగా రాణిస్తే శశిధర్ రెడ్డిని అప్గ్రేడ్ చేసేస్తాం, అంతే కదా. లావణ్య శశిధర్ రెడ్డి, శశిధర్ రెడ్డి మీన్స్ లావణ్య శశిధర్ రెడ్డి గారిని అప్గ్రేడ్ చేస్తాం. దీనికి మెయిన్ ఏంటంటే మనం సీనన్న కృతజ్ఞత కూడా చెప్పాలి. సీనన్న ఎట్లా చూస్ చేసుకున్నాడంటే పబ్లిక్లో ఉండే క్యాండిడేట్ని చూస్ చేసుకున్నాడు. ఆయన ఎవరినైనా సరే లీడర్లను తయారు చేయాలంటే ఈ టోటల్ అమీన్పూర్లో ఎవరు లీడర్లను తయారు చేస్తారంటే శ్రీనివాస్ గౌడ్. ఇప్పుడున్న లీడర్లందరూ కూడా దాదాపుగా తన చేతి కింద నుంచి వచ్చిన వాళ్ళే. వాళ్ళందరూ పేర్లు తెచ్చుకొని మంచి పేరు తెచ్చుకొని వాళ్ళని మర్చిపోవచ్చు, అది వేరే విషయం, సెకండరీ, అది మనం వాళ్ళకే వదిలేద్దాం ఎవరి విఘ్నతకు. కాకపోతే శశిధర్ రెడ్డి ఏంటంటే మన అందరితో కలిసి ఉంటాడు, మన పక్కనే ఉంటాడు, మన ఇంట్లో అన్నలాగా తమ్ముడిలాగా కలిసి ఉంటాడు. అది సీనన్న పెట్టుకున్న అభిమానం తన మీద అట్లాగే ఉంటుంది. మనమందరం కూడా ఆ దానికే కట్టుబడి ఉందాం. ఫ్యూచర్లో అప్గ్రేడ్ ఖచ్చితంగా అవుతుంది, దాని కొరకు అందరం కృషి చేద్దాం. Thank you. ఎక్కువ ఏమన్నా మాట్లాడి ఉంటే క్షమించండి. Thank you.
వాళ్ళ నిండు కుక్కలు. కానీ ఇప్పుడు కాలనీ ఎంటర్ అవుతూనే బసవేశ్వర ఎంక్లేవ్, అప్పుడు అసలు బసవేశ్వర అనే కాలనీ పేరు కాలనీ వాసులకు మాకే తెలియదు. కానీ ఇప్పుడు బసవేశ్వర ఎంక్లేవ్ అనేది ఒకటి ఉంది. ఇక్కడ వస్తూ ఉంటే పోతూ ఉంటే మన గణేష్ షెడ్డును చూసైనా ఇక్కడ గణేష్ షెడ్ రాకంటే ముందు ఇది ఒక పెద్ద లోయలాగా ఉండే. ఇక్కడ అన్ని చెట్లు పుట్టలు, పాముల బాధ అయితే ఒక్క రోజు కూడా పాము రాని రోజు లేదు. ప్రతి ఇంటికి మా గేటు ముంగట ఒక పాము పోగానే నెక్స్ట్ రోజు మళ్ళీ ఇంకో పాము వచ్చేస్తారు. ఆ ఆ స్టేజ్ నుండి ఇప్పుడు నీట్గా గల్లీ అంటే ఇలా ఉండాలి అనే నీట్గా స్థాయికి తెచ్చినటువంటి శశి అన్న గారు రియల్గా రియల్లీ సార్ మీ కృషి అనేది అభినందనీయం సార్. ఎప్పుడు ఫోన్ చేసినా శశి అన్న అందుబాటులో ఉంటారు. నైట్ వన్ ఓ క్లాక్ కూడా మేము శశి అన్న రీచ్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఒక లీడర్ అంటే ఇలా ఉండాలి. అంతేందుకు మన ఫ్లడ్స్ వచ్చినప్పుడు నాలా దగ్గర అన్న వర్షంలో నిల్చొని అక్కడ పనులు చేయిస్తూ ఉంటే ఆ ఫోటోలు చూసి మాకు గర్వకారణం ఉంది. నేను మా స్వయంగా మా కా మా ఆఫీస్ వాళ్ళకు చూపించాను మా లీడర్ అని. వర్షంలో తడుస్తూ పనులు చేయించారు సార్. మన గల్లీకే కాదు, చుట్టుపక్కల గల్లీలో మేము వచ్చినప్పుడు రోడ్లు ఇక్కడ ఇల్లు తీసుకుంటే భయపడేది మేము, అయ్యో ఇక్కడ ఇల్లు కొట్టుకున్నాము, రోడ్లు ఏమో ఇలా ఉన్నాయి, water problem, main thing water problem. తీసుకునేటప్పుడు తీసుకున్నాం కానీ మేము భయపడ్డాం. కానీ ఇప్పుడు చూడండి, బోర్ వేసి నేను టూ మంత్స్ అవుతుంది, డైలీ ఉన్న వాటర్ సఫిషియెంట్ వస్తున్నాయి మేము. ప్రతి వాళ్ళకి ఈ డైలీ వచ్చే వాటర్ కానీ, నీట్నెస్ కానీ, ఈ అభివృద్ధి కార్యక్రమాలు కానీ అందరినీ కూడా చాలా బాగా ఆకట్టు ఆకట్టుకున్నాయి సార్. ఇదంతా కూడా మీ కృషి ఫలితమే సార్. ఒక చిన్న బాధ, మీ పదవీ కాలం ముగిసిందని ఒక చిన్న బాధ తప్ప మళ్ళీ మళ్ళీ మీరు అత్యున్నత పదవులు పొంది మళ్ళీ మా మా కాలనీని అభివృద్ధి పరుస్తారని కొండంత ఆశతో ఉన్నాం సార్. అది మాత్రం షూర్.
Okay, thank you sir. మీరు
సో మెయిన్లీ లాస్ట్ ఐదు సంవత్సరాల నుండి లైటింగ్ అండ్ నీటి సమస్యతో ఉన్నటువంటి బసవేశ్వర కాలనీకి సో ముందడుగా మీరు వచ్చి చేసినటువంటి పనులకి చాలా ధన్యవాదాలు. ముందు అసలు వెలుగే లేకుండే ఈ కాలనీలో, సో తర్వాత వెలుగు నింపారు ఫస్ట్, దాని తర్వాత నీరు. So that is the main thing. And the main ఈరోజు ఇక్కడ నిలబడి ఇంతమంది కలుసుకున్నామంటే దానికి కారణం మీరే. అండ్ కాట శ్రీనివాస్ గారికి తరపున సందర్భంగా మేము అందరం కాలనీ వాసుల నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అండ్ ఆల్సో శశిధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు ఫర్ this wonderful మండపం. ఇంకా చేసిన కార్యక్రమాలు చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఎప్పుడు మాకు ఏదైనా సమస్య వచ్చినా కానీ మీకు కాల్ చేసినప్పుడు మీ రెస్పాన్సిబిలిటీ అనేది చాలా క్విక్గా ఉంటుంది. So that is a good quality that you have right now. So ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి. ఇంకా ఎవరైనా మాట్లాడంటే వాళ్ళకి చాలా, ఎవరైనా మాట్లాడతారు ఇంకా? ఓకే.
అభినందనలు, స్వాగతం, సుస్వాగతం. సో నేను ఒక ముక్కలో చెప్పాలంటే శశిధర్ రెడ్డి గారు చూసినాక అనిపించింది అంటే ఏంటంటే, లీడర్ అంటే ఎలా ఉండాలి వారిని చూసి నేర్చుకోవాలనిపించింది. మిగతా అప్కమింగ్ యువత ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళందరికీ వారొక ఆదర్శం. ఏ టైం అయినా సరే, ఎప్పుడైనా సరే, ఎవరు పిలిచినా ఎవరు అవసరం ఉందని చెప్పినా ఇమ్మీడియట్గా స్పందించే వ్యక్తి. అట్లాంటి వ్యక్తి మనకు కౌన్సిలర్ ఉండడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. Thank you sir. మా కాలనీని దృష్టిలో పెట్టుకొని మాకు ఏ అవసరం వచ్చినా, ఏ రాత్రైనా ఏ పగలైనా ఫోన్ చేసినప్పుడు ఇమ్మీడియట్గా స్పందించి మాకు అన్ని అన్ని వేళలా ఆధారంగా ఉంటాడు. So is the best example of how a leader could be. So thank you so much sir. మీ సహాయ సహకారాలు రాబో కాలంలో కూడా ఈ విధంగా ఉండాలని, మా కాలనీ అభివృద్ధికి ఎల్లవేళలా సహకరించాలని కోరుకుంటున్నాం. Thank you so much ఇప్పటివరకు మీరు చేసిన అన్ని పనులకు.
ఆహ్వానించిన గౌరవనీయుల గౌరవనీయులైన లావణ్య శశిధర్ రెడ్డి గారికి అండ్ కూర్చున్న పెద్దలందరికీ నా శుభాభివందనాలు. And good evening to everyone, our colony members. Okay, only ఒకటే థింగ్, రామాంజన్ ఎప్పుడు కాల్ చేసినా మీరు చాలా క్విక్గా రెస్పాన్స్ అవుతారన్న దానికి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అండ్ ఇన్ ఫ్యూచర్ ఆల్సో మేము అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అండ్ మా నుంచి కూడా సేమ్ అలాగే కోఆపరేషన్ ఉంటుందని మేము హామీ ఇచ్చేస్తున్నాం. Thank you, thank you so much.
Thank you Sandhya గారు.